నాయకుల అడుగులకు మడుగులొత్తింది చాలు, పురాణా జమానా నైచిలేగా. ఇక నుండి పబ్లిక్ కోసం పనిచేయడమే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ అంటున్నారు తలపండిన లీడర్. పాత లెక్కలన్నీ తేల్చాల్సిందే. ఇన్ని చెప్పినా మీరింకా మారలేదంటే తట్టాబుట్టా సర్దేసుకోండని కుండ బద్దలు కొట్టేస్తున్నారు. కడప గడపలో ఆ ఎమ్మెల్యే వార్నింగ్ల సంగతి ఏంటో చూద్దామా?
పాత లెక్కలన్నీ తేలాల్సిందే, అంతా పక్కాగా ఉండాల్సిందే. తేడా వచ్చిందో దబిడి దిబిడే. అయ్యిందేదో అయిపోయిందని వదిలేది లేదు. ఐదేళ్లలో జరిగిన తప్పుల లెక్కలు తేలాల్సిందే అంటున్నారు ఆ ఎమ్మెల్యే. ప్రజా సమస్యలను పక్కన పెట్టి నేతల సేవలో మునిగిపోయిన వాళ్లంతా మూల్యం చెల్లించుకోక తప్పదు అంటున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పెద్దాయన దెబ్బకి తేడా పేడా చేసిన అధికారులు ఇప్పుడు వణికిపోతున్నారు. అధికారులకు తనదైన శైలిలో హెచ్చరికలు చేశారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి. మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో అధికారులను పేరు పేరునా పిలుస్తూ పాత తప్పుల్ని ప్రస్తావించారట వరదరాజులు రెడ్డి. ఇక నుంచి ప్రజల కోసమే పనిచేయాలని అధికారులకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ప్రొద్దుటూరు టీడీపీ ఎమ్మెల్యే. అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అన్నట్లుగా ఎమ్మెల్యేగా గెలవగానే మొహం మీద చెప్పేస్తున్నారు ప్రొద్దుటూరు పెద్దాయన. పద్ధతి మార్చుకోకపోతే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్లిపోవాలని సూచించారట. గత ఐదేళ్లలో ఏమేం జరిగాయో ఫైల్స్ రెడీ చేయాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలిచ్చారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి హయాంలో అనేక అక్రమాలు జరిగాయని, అధికారుల సహకారంతోనే అవన్నీ జరగడంతో తీరు మార్చుకోవాలని స్పష్టంగా చెప్పాను అంటున్నారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి. ఇప్పట్నుంచి అధికారులంతా పారదర్శకంగా పనిచేయాల్సిందేనని, ఇప్పటిదాకా చేసిన నిర్వాకాలు ఇక ఆపాలి అంటున్నారు. గత ప్రభుత్వంలో అక్రమాలకు సహకరించిన అధికారులు పద్ధతి మార్చుకోవాలని అందరికీ గట్టి వార్నింగ్ ఇచ్చారు వరదరాజులు రెడ్డి. పని చెయ్యలేము అనుకునే వారికి వెళ్లిపోయే ఆప్షన్ కూడా ఇచ్చామని మీడియా ముఖంగానే చెప్పేశారు. ఉద్యోగాల్లో ఉంటూ ఇలాగే పనిచేస్తామంటే మాత్రం ఊరుకునేది లేదు అని ముందే వార్నింగ్ ఇచ్చేస్తున్నారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే. పార్టీ అధికారంలోకి రాగానే ప్రొద్దుటూరులో తనదైన ముద్ర వేసే ప్రయత్నాల్లో ఉన్నారు వరదరాజులు రెడ్డి.